Hi, welcome to Gattu's Kitchen. ఈరోజు నేను మీకు కట్మిర్చితో చాట్ ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా అయిపోతుంది, బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక పిల్లలకు పెట్టడానికి బాగుంటుంది, పెద్దవాళ్ళకైనా చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి. మీకు గనక నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మూకుడు పెట్టి ఇలా నూనె పోసి నూనె చక్కగా వేడెక్కనివ్వాలి. నూనె వేడెక్కినాక మిరపకాయ బజ్జీలు చేసి పెట్టుకున్నాం కదా, వీటిని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న మిరపకాయ బజ్జీల్ని ఈ నూనెలో వేసుకోవాలి. వీటిని చక్కగా వేయించుకోవాలి. మిరపకాయ బజ్జీలు మనం పొద్దున చేసుకుంటాం కదా, వాటిని ఇలా ఈవినింగ్ స్నాక్ లాగా చేసుకోవడానికి చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఇలా వేయించినాక తీసి ఇందులో నుంచి మిరపకాయలు తీసేయాలి మనం. తీసేస్తే పిల్లలకు కారం లేకుండా ఉంటాయి. పెద్దవాళ్ళమైతే ఇలాగే తినవచ్చు. నేను ఈ మిరపకాయల్లో మాత్రం లోపల మసాలా పెట్టలేదు, జస్ట్ ఉప్పు రాసి చేసిన మిరపకాయ బజ్జీలు ఇవి. మసాలా అయితే కొంచెం మసాలా బయటకు వస్తుంటుంది వేయించితే. నేను అందుకే ఇలాగే చేస్తాను. Cut Mirchi చేసుకోవాలంటే జస్ట్ మిరపకాయ లోపల ఓన్లీ ఉప్పు వేస్తాను, ఉప్పు రాసే చేస్తాను. వీటిని ఎర్రగా వేయించుకోవాలి, మీడియం మంట మీద వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేగినాయి కదా, ఇప్పుడు వీటిని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే నూనెలో కొన్ని పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు కూడా ఇలా ఎర్రగా వేగినాయి కదా, ఇవి కూడా మనం ముందుగా కట్ చేసి వేయించుకున్నాం కదా Cut Mirchi, అందులోనే వేసుకోవాలి. వేయించిన Cut Mirchi, వేయించిన పల్లీలు, ఇందులోనే కొంచెం చాట్ మసాలా వేసుకోవాలి. పిల్లలు తినాలంటే ఈ మిర్చి తీసేయాలి ఇందులో నుంచి, కారంగా వాళ్ళు తినరు కాబట్టి ఇలా మిర్చి తీసేసి చేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, వేయించిన కార్న్ ఫ్లేక్స్. ఇలా పిల్లలకు చిప్స్ కానీ వడియాలు కానీ కార్న్ ఫ్లేక్స్ కానీ ఇలా ఏది ఉంటే అది వాళ్ళకు అట్రాక్ట్ అవుతారు, ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. దాంతోపాటు కొంచెం నిమ్మరసం. Cut Mirchi చాట్ రెడీ అయిపోయింది. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చినాక ఇలా పెడితే చాలా ఇష్టంగా తింటారు. కిడ్స్కి అయితే బెస్ట్ స్నాక్ రెసిపీ ఇది. Cut Mirchi chaat ready.